ప్రేక్షకులకి నమస్కారం. విద్యారంగంలో విద్యార్థుల ఆత్మహత్యలు నివారించేందుకు తీసుకోవాల్సిన విద్యా విధానం ఏ విధంగా ఉండాలి అనేది ఇప్పుడు మనం లోటస్ ల్యాబ్ విద్యా సంస్థల అధినేత చైర్మన్ లయన్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
గ్రీన్ నమస్కారం ఎవ్రీబడి. నిజంగా విద్యార్థుల ఆత్మహత్యలు అనేది ఆ వర్డ్ వింటేనే నాకు చాలా చాలా బాధగా ఉందండి. ఎందుకంటే ఈరోజు 100 సంవత్సరాలు జీవించవలసిన ఒక వ్యక్తి ఒక తను చాలిస్తున్నాడు, ఆత్మహత్య చేసుకుంటున్నాడు. ఇంటర్మీడియట్ రిజల్ట్ వస్తే 8 మంది ఆత్మహత్య చేసుకున్నారు, రిజల్ట్ రేపు ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఇవన్నిటి కారణము తనకు తాను కాన్ఫిడెంట్ లేని చైల్డ్ మాత్రమే చేస్తున్నారు. ఎడ్యుకేషన్ అనేది ఎప్పుడు కూడా తన జీవితాన్ని ఒక గొప్ప జీవితంగా మలిచే విధంగా ఉండాలి తప్ప ఒక కాన్ఫిడెంట్ లేని చైల్డ్ తయారు చేసేది అది ఎడ్యుకేషనే కాదు నా దృష్టిలో. కానీ ఈరోజు మన దగ్గర ఉన్న ఎడ్యుకేషన్ సిస్టంలో ఈరోజు కార్పొరేట్ వ్యవహారాలు వచ్చిన తర్వాత కంప్లీట్గా పిల్లల్ని ఒక మగ్గప్ చేసి ర్యాంకులు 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 అవి తప్ప వేరే ఆలోచన లేదు. కానీ అది విద్యా విధానం కాదు. ప్రతి చైల్డ్ కూడా చదువుకున్న ప్రతి చదువుని ప్రాక్టికల్ తనకు తను ఇంప్లిమెంట్ చేసుకోగలగాలి. ఒక పౌష్టికాహారం గురించి చెప్పినప్పుడు తను పౌష్టికాహారం ఎందుకు తీసుకోవాలి అది చెప్పాలి. లాంగ్వేజ్లో వెళ్ళినప్పుడు ఫస్ట్ క్లాస్ నుంచి 10th class ఒక లాంగ్వేజ్ ఉంటుంది. ఆ లాంగ్వేజ్ దాని యొక్క లాంగ్వేజ్ ఫ్లూయెన్స్ చేయడానికి దాని గొప్పతనం గురించి చెప్పడానికి కావాలి. ఒక సబ్జెక్టు రేపు లైఫ్లో ఎలా ఇంప్లిమెంట్ చేయాలి అది కావాలి. ఏ సబ్జెక్ట్ అయినా ప్రాక్టికాలిటీ దగ్గర అంటే నిజ జీవితానికి దగ్గర ఉండగలిగినంత మాత్రమే ఎడ్యుకేషన్ అనేది నా ఒపీనియన్. ఈరోజు మేము లోటస్ ల్యాబ్ పబ్లిక్ స్కూల్ విద్యా సంస్థలో నేను కూడా సామాన్యమైన కుటుంబంలో రైతు కుటుంబంలో పుట్టి ఈరోజు విలేజ్లో చదువుకొని వచ్చి ఈరోజు నేను ఈరోజు విద్యా సంస్థలు ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. దాంట్లో గత 30 సంవత్సరాల నుంచి కూడా ఈరోజు నా పిల్లలు ఈరోజు 10th క్లాస్లో పాస్ అయిన వ్యక్తి ఒక 90% వస్తే ఇంటర్మీడియట్ 95%, డిగ్రీలో 100%, జీవితంలో 1000% సక్సెస్ అయ్యారు. ఎంతోమంది ప్రపంచ దేశాలు మొత్తంలో ఉన్నారు. నేను మొన్న యూఏ వెళ్ళాను, మొన్న లండన్ వెళ్ళాను. నిజంగా ఒక 10-15 మంది విద్యార్థులు వచ్చి మాకాడికి రంటే మాకాడ అనడం నిజంగా I felt very happy. వాళ్ళంతా టీమ్ లీడర్ ఉంటున్నారు. నాకు అదొక గొప్ప ఆశ్చర్యం ఏంటంటే ప్రతి చైల్డ్ టీమ్ లీడర్, ప్రతి చైల్డ్ ఇంటలెక్చువలే. అది నిజంగా చెప్తాను, మా అమ్మ నాన్న నుంచి వచ్చింది, మా గురువుల నుంచి వచ్చిందండి. నేను చిన్నప్పుడు కూడా ప్రతి క్లాసులో నేను చిన్నప్పటి నుంచి డిగ్రీ దాకా పీజీ దాకా కూడా నేను క్లాస్ లీడరే. ఆ కల్చర్ని ఈరోజు మ్యాక్సిమం నా పిల్లలకి ఇచ్చాను. నేను ఈరోజు ఏదైతే స్కూల్లో లోటస్ ల్యాబ్ పబ్లిక్ విద్యా సంస్థలో ప్రతి ఈవెంట్ నేను ఒక సెలబ్రేట్ చేస్తున్నాను. ప్రతి విషయాన్ని ఈరోజు పిల్లల దగ్గర తీసుకెళ్తున్నాను. అది నువ్వు టైం వేస్ట్ అయినా అనుకునే వాళ్ళు చాలామంది, లోటస్ ల్యాబ్ అంటే ఓన్లీ యాక్టివిటీ ఉంటాయని చాలామంది అనుకునేవాళ్ళు. నిజంగా ఈరోజు ఆ రోజు కూడా చెప్పాను, తప్పు అని చెప్పాను. నేను రోజు లోటస్ ల్యాబ్ విద్యాసంస్థ ఎస్టాబ్లిష్ చేసినప్పుడు నా ఆలోచన ఎలా ఉందంటే కంపల్సరీ ఒక 8 నుంచి 10 గంటలు ఒక అమ్మ నాన్న నాతోటి అంటే మినిమం నా సెమినార్కి అటెండ్ అయితే కానీ నేను అడ్మిషన్ ఇవ్వద్దని అనుకున్నాను.
కానీ ఈ ప్రపంచం ఎలా ఉంది? ఈ ప్రపంచం పోటీ ప్రపంచం అయిపోయి సెమినార్ కాదు కదా, అసలు మమ్మీ నాన్న వచ్చే పరిస్థితి కూడా లేదు. అటువంటి పరిస్థితులు నేను చాలా ఫీల్ అయ్యాను. దానికి ఒక సిస్టమ్ తయారు చేసుకున్నాను. ఏ వ్యక్తి అయితే వస్తాడో ఆ వ్యక్తికి క్లాస్ వైజ్గా వాళ్ళకు బాధ్యత నేర్పాను, పేరెంట్ యొక్క రోల్ నేర్పాను, నా టీచర్లకు అప్డేట్ చేసుకున్నాను, పిల్లలకి అప్డేట్ చేశాను, పిల్లలకు ప్రపంచాన్ని ఎక్స్పోజ్ చేశాను, ప్రతి టాపిక్ ఎక్స్పోజ్ చేశాను, ప్రతి సబ్జెక్టును కూడా ప్రాక్టికల్గా ఏం కనెక్ట్ అవుతుంది, మ్యాథమెటిక్స్లో ఒక ఏ చాప్టర్ తీసుకుని దాన్ని ఎలా లైఫ్ కనెక్ట్ అవుతుంది, సైన్స్లో ఎలా అవుతుంది, సోషల్ ఎలా అవుతుంది, సోషల్ ఏంటి, అలా అంటే ప్రతి ఒక్కటి కనెక్ట్ చేయగలిగితే.